ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మార్చి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు ఏమిటంటే, ఈ సంవత్సరం ప్రధానంగా గురుడు, శని, రాహు, కేతు రాశులు మారుతున్నారు. మీకు అష్టమ శని ప్రారంభం అవుతుంది తొందరలో, ఈ మార్చి నెల చివరిలో. దానికి సంబంధించి వీడియోలు అందజేస్తాను చూడండి. అలాగే ఉగాది రాశి ఫలితాలు కూడా అందజేస్తాను చూడండి. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార హోమాలు మార్చి ఐదో తారీఖు జరుగుతాయి. మార్చి రెండు మొదటి భాగంలో పూజలు లైవ్ టెలికాస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఈ పదిహేను రోజులు బాగుంటుంది. సమస్యలు తీరతాయి, గౌరవం నిలబడుతుంది, మర్యాద పొందుతారు, సహాయాలు తీసుకుంటారు, సహాయాలు చేస్తారు. జీవన గమనంలో మెచ్యూరిటీ వస్తుంది, ఆలోచనలో మార్పులు వస్తాయి. నలుగురు నలుగురితో కలిసే మనస్తత్వము, నలుగురిని కలుపుకుపోయే మనస్తత్వము రెండు డెవలప్ అవుతాయి. గౌరవ మర్యాదలు పొందుతారు, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. చిన్న చిన్న ఇబ్బందుల మధ్యలో ఏమైనా వచ్చినప్పుడు కూడా కొన్ని విషయాల్లో ఓవరాల్గా మీకు అంతా ఈ పదిహేను రోజులు కూడా అనుకూల కాలం అనే చెప్పాలి. బాగుంటుంది అన్ని రకాలకు కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past high priestess, present page of wands, future nine of wands. మీ గతంలో కొన్ని విషయాల్లో ఏమవుతుందో ఏం చేయాలో తెలియని పరిస్థితి, మొహమాటం, మనసులో ఉండే భావనలు బాధలు చెప్పుకోలేని స్థితి. గతంలో కొంత విద్యా విజ్ఞానం కలిగి ఉన్నప్పుడు కూడా గుప్తంగా మౌనంగా కాలం గడపవలసిన పరిస్థితి గతం. ప్రస్తుతంలో ఫ్యూచర్లో కూడా వెయిటింగ్. మీరు అనుకున్న పని, చేయాలనుకున్న పని ఎప్పుడవుతుంది, ఎలా అవుతుంది తెలియని ఒక వెయిటింగ్, లాంగ్ వెయిటింగ్ ఉంటుంది. వెయిట్ చేయడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. మీరు పరిగెట్టినా కానీ అవదా పని, ఏ పనైనా కానీ మీరు పరిగెట్టినా కానీ అవదు. ఆ టైం వచ్చినప్పుడు అయ్యేది అవుతుంది. ఆ విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. కాలం కొన్ని విషయాల్లో నిస్సారంగా భారంగా గడుస్తూ ఉంటుంది. ఎదురు చూడడం తప్ప ఏం చేయలేం. ఇప్పుడు ఎవరైనా వెంటిలేటర్లు ఉన్నారనుకోండి, వెంటిలేటర్ తీస్తే పోతారు. వెంటిలేటర్ తీయకపోతే అన్నాడే మనం డబ్బులు కట్టినంతకాలం వెంటిలేటర్ ఉంటుంది. ఎంతకాలం వెంటిలేటర్ ఉంచాలి, ఎంతకాలం వెంటిలేటర్ తీసేయాలి తెలియదు. ఏదైనా అమ్మాలనుకున్నాం, అది ఎప్పుడు అమ్ముతుంది మనకు తెలియదు. మన రేటు తగ్గించినా కానీ ఒక్కోసారి అమ్ముడవదు, ఒకసారి రేటు పెంచిన వెంటనే అమ్ముడైపోతుంది. అర్థం కాని అయోమయ స్థితి. ఇవన్నీ కూడా నడుస్తూ ఉంటాయి.
కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా త్రీ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది సామాజికంగా. కుటుంబపరంగా మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం తడబాటుకు గురవుతూ ఉంటారు. ఏ సలహా పాటించాలి, ఎవరిని ఫాలో అవ్వాలి, ఏం చేయాలి ఓ తెలియని అయోమయ స్థితి, జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుందంతా కూడా. అంతర్మథనం చేసేది రైటా రాంగా తెలియదు, ఎదురు వాళ్ళు చెప్పేది రైటా రాంగా తెలియదు, మనం చేయగలుగుతామా తెలియదు, డిపెండ్ అవ్వాలా తెలియదు. ఓ డార్క్నెస్ ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో, కుటుంబ విషయాల్లో మొదటి ఐదారు రోజులు మీకు అలా ఉంటుంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా మీకు క్లియర్ అవుతుంది. మీరు ఏం చేయాలో మీకు విజన్ మీకు వస్తుంది, మీకు అర్థమవుతుంది. ఎనిమిదో తారీఖు తర్వాత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు, దృఢంగా తయారవుతారు, బా పర్వాలేదు. సామాజికంగా చెప్పాం కదా, మీరు సహాయం తీసుకుంటారు, సహాయం చేస్తారు, కలుపుకుంటారు, కలిసిపోతూ ఉంటారు నలుగురితోటి. ఈ రకంగా సామాజికంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు ఉద్యోగస్తులకి. మొదటి పది రోజుల పాటు కొంత ఒత్తిడి, టెన్షన్ ఉంటుంది. కానీ ఉద్యోగం ఏం పోదు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా అవసరమైతే పరిహారం చేయించుకోండి. తెలియని ఒత్తిడికి గురవుతూ ఉంటారు. మన గ్లోబల్ చేంజెస్ పరంగా ఈ కంపెనీ ఎంతమంది తీశారు, ఆ కంపెనీ ఎంతమంది తీశారు, ఈ దీని గురించి ఈ ఏఐ రావడం వలన మనకి ఎలా ఉంటుంది, అయోమయానికి గురవుతూ ఉంటారు, ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు. ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ కప్స్, ప్రయత్నం చేస్తే గట్టిగా మీకు బ్యాక్ డోర్ ఎంట్రీ దొరికే అవకాశం ఉంటుంది. అంటే మీరు చూసుకోవాలి, అది ఫేక్ ఎక్స్పీరియన్స్ పెడతారా లేకపోతే ఏదైనా కన్సల్టెంట్ ద్వారా శాలరీ కమిట్మెంట్లు ఇచ్చి వెళ్తారా, ఆ రకంగా ప్రయత్నం చేసే వాళ్ళకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. అలా చేయమని చెప్పట్లేదు, అలా చేసేవాళ్ళకి. వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మొదటి వారం కొంచెం ఛాలెంజెస్ ఉంటాయి, రెండో వారం అంతా సెట్ అవుతుంది. మీకు ఐదు ఆరు ఏడు తారీఖుల్లో ఊహించిన ప్రశ్నలు, అకస్మాత్తుగా పని భారం పెరిగిపోవడం, పని అంతా మీరే చేసుకోవాల్సి రావడం, మీ దగ్గర పనిచేసేవాళ్ళు మానేయడం, సిక్ అవ్వడం, ఇలాంటివి జరిగి మొత్తం పని ఒత్తిడి అనేది మేమే పెరిగిపోతూ ఉంటుంది. అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తుంది. దాన్ని సిద్ధంగా ఉండండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఒక లాభం ఏదో రాబోతూ ఉంటుంది, ఆ వస్తుంది అనే సంకేతం స్పష్టంగా మీకు అర్థమవుతూ ఉంటుంది. ఒక బెనిఫిట్ ఏదో రాబోతూ ఉంటుంది, వస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మంచి లాభాలు, ఆర్థికమైన వృద్ధి కలిగే అవకాశం ఉన్న సమయం. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎంపరర్, చిన్న చిన్న సమస్యలు ఉంటాయి మీకు. ఐదు ఆరు తారీఖుల్లో సమస్యలు, వయసు రీత్యా వచ్చేటువంటి సమస్యలు ఉంటాయి. కొంతమందికి మోకాళ్ళు, నడుము నొప్పి వచ్చే అవకాశం, పడి దెబ్బలు తగులుకునే అవకాశం ఉంటుంది. వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వయసు రీత్యా వచ్చే ఇబ్బందులు ఉంటే అవకాశం ఉంటుంది. మోకాళ్ళు, చీలమండలు, పాదాలు, నడుము నొప్పి, వీటికి సంబంధించి ఇబ్బందులు కొంత కనబడుతున్నాయి. జాగ్రత్తగా చూసుకోండి. బరువు ఎత్తడాలు అవి చేయవద్దు పెద్దవాళ్ళు, కొంచెం ఆరోగ్యంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్, టవర్ కార్డు కార్డు తీసుకోవాలి. స్ట్రెంగ్త్, మీరు అణిచిపెట్టి ఏదైతే చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో అది ఓపెన్ అవుతుంది. మీరు ఎంత తొక్కి పెట్టాలనుకుంటే అంతా ఓపెన్ అవుతుంది. ఇష్యూ ఏదైనా కానీ ఛాలెంజెస్ ఏమైనా ఉంటే, ఏదైనా పెండింగ్ పని ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఏం చేయాలి, ఎలా చేయాలి క్లారిటీ వస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే తడబాటు తొలగిపోతుంది. భయం వదిలేసి తెగించి నిర్ణయాలు తీసుకుంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Page of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of pentacles. మగవారికి బాగుంటుంది, ఆడవారికి కూడా బాగుంటుంది. మగవారికి బంధుమిత్రులు రాకపోకలు కానీ, ఫ్రెండ్స్ కలవడం కానీ, పర్సనల్ లైఫ్ బాగుంది. సోషల్ లైఫ్ మిగతా ఏవైతే ఉన్నాయో ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వీటిలో బాగాలేవు. పర్సనల్ లైఫ్లో మీకు సమస్యలన్నీ తీరుతాయి, బాగుంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. ఆ మగ ఆడ మగవారికి గెట్ టుగెదర్లు ఉంటాయి, పార్టీలు ఉంటాయి. మీకు ఉండే మనసులో భారాన్ని దింపు, ఏం చేస్తే మీ మనసులో భారం దిగుతుంది, ఏం చేస్తే దింపుతో భారం దింపగలుగుతారు, అవన్నీ మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇన్నర్ వాయిస్ యాక్టివేట్ అవుతుంది, సమస్య పరిష్కార శక్తి పెరుగుతుంది. మీ పనులన్నీ మీరు చేసుకుంటారు, పర్వాలేదు. ఆడవారికి కూడా బాగుంటుంది, ఆర్థికమైన పుష్టి కలుగుతుంది, యాక్టివ్గా ఉంటారు, శక్తి పుంజుకుని అన్ని పనులు చేసుకెళ్తూ ఉంటారు, బాగుంటుంది పూర్తిగా. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కానీ పెద్ద చెప్పుకునే సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదో ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఏదో ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా డిస్కషన్ జరుగుతుంటే అనుకున్నంతగా చేయలేరు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. సంతానపరంగా కూడా సహాయాలు లభిస్తాయి, కంటిన్యూషన్ సపోర్ట్ ఉంటుంది. ఏదో ఒక మార్పు కనబడుతుంది సంతానపరంగా, మంచి అడ్వైజెస్ రావడం కానీ ఏదో ఒక మార్పు కనబడుతోంది. పెళ్లి కాని పెళ్ళి అవ్వడం కానీ ఇలాంటివి ఏమైనా కొన్ని కొన్ని రకాల మార్పులు కనబడుతున్నాయి. సంతాన విషయం జీవితంలో ముఖ్యమైన బలమైన మార్పులు కలిగే అవకాశం కనబడుతుంది. విద్యార్థి పిల్లలు బాగుంటుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, పెళ్లి సంబంధం సెటిల్ అవ్వడం, జాబ్ జాబ్ రావడం ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అనుకూలంగా పూర్తిగా పిల్లలకి అనుకూలంగా ఉంది. పర్సనల్ లైఫ్ అందరికీ బాగుంది. సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. నక్షత్రాల వారీగా తీసుకుంటే మఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of six of pentacles. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. Magha నక్షత్రం వాళ్ళకి కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. అనుకున్నది జరిగేది వాస్తవానికి భిన్నంగా ఉంటూ ఉంటుంది. మీరు కష్టపడి చేస్తే తప్ప ఇది రాదు. మొదటి వారం అంతా కూడా సామాన్యంగా ఉంటుంది, రెండో వారంలో సక్సెస్ వస్తుంది. మీకు కావాల్సింది మీరు చేయ చేయాలని చెప్పి మీరు మీరు కోరుకున్నది ఒకటి పదిసార్లు అడిగితే తప్ప మీకు ఏది రాదు. వెంటపడితే తప్ప మీకు పని అవ్వదు. పుబ్బా నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, పూర్తిగా అనుకూల స్థితి ఉంటుంది. మీకు సక్సెస్ వస్తుంది. మీరు చేయాల్సిన పని, చేయదలుచుకున్న పని ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు, బాగుంటుంది. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. మీకు ఏదైనా మార్పులు చేర్పులు కోరుకుంటున్నారా, ఏం చేయాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మీకు దృఢమైన అభిప్రాయం, నిశ్చితమైన అభిప్రాయంతో మీరు ఉంటారు. సమస్యలు ఎదుర్కొనే సిద్ధంగా ఉంటారు. ఇబ్బందులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ తట్టుకుంటారు, పర్వాలేదు, ధైర్యంగా ఉంటారు. పరిహారం ఏం చేసుకోవాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఓం నమో భగవతే రుద్రాయ, రుద్ర దశాక్షరి జపం చేసుకోండి, బాగుంటుంది. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్, ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. లేదా శరభేశ్వరుడు ఓం ఖేం ఖాం కంపట్ ప్రాణాంగ్రహ ప్రాణాంగ్రహ హుం పట్ సర్వసదృశ మరణాయ శరభశాళవాయ పక్షరాజాయ హుం పట్ స్వాహ అనే మంత్రాన్ని జపం చేయండి. శరభ కవచం చదువుకోండి. ఉత్తర మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూన్య దుష్టగ్రహాను హుం పట్ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుమిశ్రమంగా ఉంది. పర్సనల్ లైఫ్ బాగుంటుంది. సోషల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఈ పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.